ఉద్యోగి పదవీ విరమణ తర్వాత పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని 15 ఏళ్లలో రికవరీ చేయాలనే నిబంధనపై సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఈ నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం Ap High court తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ అప్పారావు వేసిన పిటిషన్ను స్వీకరించింది. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ వాదించడంతో కోర్టు స్పందించింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఉద్యోగి పదవీ విరమణ తర్వాత ఇచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని 15 ఏళ్లలో రికవరీ చేయాలనే నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన కేసులో ఈ నోటీసులు ఇచ్చింది. Ap High court ఈ ఏడాది ఏప్రిల్లో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రిటైర్డ్ తహసీల్దార్ బి అప్పారావు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని పిటిషనర్ వాదించడంతో స్పందించింది. AP civil pensions commutation rules 1944లోని section 18 ప్రకారం పెన్షన్ కమ్యూటేషన్ మొత్తాన్ని 15 ఏళ్లలో రికవరీ చేయాలి. అయితే తనకు చెల్లించిన 7,55,000 మొత్తాన్ని 8% వార్షిక వడ్డీతో లెక్కిస్తే 11 ఏళ్ల 3 నెలల్లోనే రికవరీ పూర్తయిందని అప్పారావు సుప్రీంకోర్టుకు తెలిపారు. అయినా నిబంధనల ప్రకారం మరో 3 ఏళ్ల 7 నెలల పాటు రికవరీ కొనసాగించడం తనకు నష్టం కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధమని, దీనిని రద్దు చేయాలని ఆయన కోర్టును కోరారు. అప్పారావు వాదనలను పరిగణనలోకి తీసుకున్న జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ విజయ్తో కూడిన ధర్మాసనం ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లలోని అంశాలను పరిశీలించనుంది.